తొమ్మిదో వాక్యం.
అరణ్యమునకు అలవాటు పడిన అడవి గాడిదవు.
అరణ్యమునకు అరణ్యమునకు అలవాటు పడిన గాడిద అంటే ఇది. ఏ గాడిద ఇది? ఇప్పుడు ఈ గాడిద ఇష్టపడ్డాడు యేసు ప్రభు. ఈ గాడిదని తోలికి రమ్మన్నాడు యేసు ప్రభు. తోలికి రమ్మన్నాడు. అది తిరిగేది అలాగే తిరుగుతూ ఉంటుంది. కానీ అలవాటు పడిపోయింది. ఏం పడిపోయింది తెలుగు గారు? అలవాటు పడిపోయింది. కానీ యేసు ప్రభు మీకు ఎదురుగా ఉన్న ఊరిలోకి వెళ్ళి కట్టబడినటువంటి గాడిదను, గాడిద పిల్లలు తోలుకుని రండి. ఇంతకుముందు ఎన్నడూ ఆ గాడిదని ఎవడును కూర్చోలేదు. అది నేను కోరుకుంటున్నాను. ప్రతిష్టత కాపాడుకున్న గాడిదగా ఉండాలి. ప్రతిష్టత ఉండాలి. యేసు ప్రభు వారు ఈ భూలోకం రావడానికి ఎవరిని ఎన్నుకున్నాడు? ఎవరిని ఎన్నుకున్నాడండి? మన వెంకటేశ్వర గారు చెప్తారు, కోటేశ్వర గారు ఎవరిని ఎన్నుకున్నారు? యేసు ప్రభు భూలోకానికి రాక ఎలా రావాలనుకున్నారు? ఎవరి ద్వారా రావాలనుకున్నారు?
కన్య మరియ గర్భంలో ఉదయించాలని.
అంటే ఎప్పుడు ఎన్నడూ ఆమెను ఎవరూ కూడలేదు, టచ్ చేయలేదు, చూపులో కానీ తలంపులో కానీ పాపం లేకుండా ఉంది.